Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన సృష్టి కేసులో అసలు నిజాలు బయటకు వస్తాయా లేదా? డాక్టర్ నమ్రత ఇవాళైనా నోరు విప్పుతుందా లేదా? ఇవాల్టి విచారణలో అసలు ఏం జరగనుంది? కంప్లీట్ డీటెయిల్స్ ట్రాక్ చేద్దాం ఇవాళ. సో సృష్టి కేసులో నిజాలు రప్పించేందుకు ప్రయత్నిస్తున్నారు పోలీసులు. ఇప్పటికే డాక్టర్ నమ్రతను ప్రశ్నిస్తున్నారు గోపాలపురం పోలీసులు. ఇవాళ మరో ఇద్దరు కీలక నిందితులను కూడా కస్టడీకి తీసుకోబోతున్నారు. డాక్టర్ నమ్రతతో కలిపి కళ్యాణి, సంతోష్ ని విచారించనున్నారు. ఎంతమంది పిల్లలను తీసుకొచ్చారనే అంశంతో పాటు ఏఎన్ఎంలో ఆశా వర్కర్ల పాత్రపై కూడా ఆరా తీయనున్నారు. గాంధీ హాస్పిటల్ అనస్థీషియా డాక్టర్ సదానందంతో సంబంధాలు, ల్యాబ్ టెక్నీషియన్ చెన్నారావు పాత్రపై కూడా ఆరా తీయనున్నారు. తొలి రోజు ఇంట్రాగేషన్ లో నోరు విప్పలేదు నమ్రత. ఏం అడిగినా సమాధానం చెప్పకుండా దాటవేసింది. దీంతో నమ్రత నుండి నిజాలు రాబట్టడం పోలీసులకు కత్తి మీద సాములా మారింది. అయితే పోలీస్ కస్టడీకి ముందు డాక్టర్ నమ్రత చేసిన కామెంట్స్ ఇప్పుడు కాకరేపుతున్నాయి. ఐపీఎస్ సీతారామాంజనేయులు, ఆర్కే మీనాతో పాటు మాజీ సీఎస్ అజేయ కల్లాంలు ఈ కేసులో ఇరికించారు తన్ని అని కామెంట్స్ చేశారు. తాను ఏ తప్పు చేయలేదని చెప్పేందుకు ప్రయత్నించారు. నమ్రత చేసిన ఈ ఆరోపణలపైన దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరిన్ని డీటెయిల్స్ తో. సో జ్యోతి, ఇవాళ విచారణలో ఏమన్నా నిజాలు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోందా? ఇక మిగతా ఇద్దరిని కూడా కస్టడీకి తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. వీళ్ళందరినీ కూడా కలిపి విచారిస్తారా? ఏం జరగచ్చు?
ఎస్ నేత్ర, సృష్టి కేసు వ్యవహారంలో నిన్న మాత్రం డాక్టర్ నమ్రత నోరు మెదపనటువంటి పరిస్థితులే కనిపించాయి. ఈ రోజైనా ఆమె నుంచి సమాధానాలు రాబట్టేందుకు గోపాలపురం పోలీసులు ఇంటరాగేషన్ మరికొద్ది సేపట్లో స్టార్ట్ చేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇకపోతే ఈ కేసులో కీలకంగా ఉన్నటువంటి సంతోషితో పాటు ఎవరైతే కళ్యాణి, ఆమె వైజాగ్ సృష్టి హాస్పిటల్ కి మేనేజర్ గా పనిచేస్తోంది. అంతేకాకుండా పేద గిరిజనకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు సంబంధించినటువంటి పిల్లల విక్రయాలకు సంబంధించి కూడా ఆమె ఈ సృష్టి హాస్పిటల్ డాక్టర్ నమ్రత దృష్టికి తీసుకురా వస్తుంది. అంటే ఏఎన్ఎంలు ఆశా వర్కర్లతోని ఈ తతంగం అంతా కూడా కళ్యాణి నడిపిస్తున్నటువంటి క్రమంలో ఎంతమంది దంపతుల నుంచి పిల్లల విక్రయాలు జరిపారన్న దానికి సంబంధించి కూడా ఈరోజు కళ్యాణిని, అంతేకాకుండా ఏజెంట్ గా ఉన్నటువంటి సంతోషిని ఈ ఇద్దరిని తొలుత విచారించిన తర్వాత వీళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా డాక్టర్ నమ్రతను కూడా విచారించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత ముగ్గురిని కూడా ఒకేసారి విచారించేటటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే ఐదు రోజుల కస్టడీలో భాగంగా నిన్న మాత్రం ఒక మొండికేసినటువంటి పరిస్థితి కనిపించింది. పోలీసులు అడిగినటువంటి ప్రతి క్వశ్చన్ కి కూడా డాక్టర్ నమ్రత ఆ సమాధానాన్ని దాటవేసుకుంటూ, అంతేకాకుండా గతంలో నేర చరిత్ర ఉంది, దాదాపు ఒక పది కేసులు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆమె మీద ఉన్నాయి. అంతేకాకుండా జైలు జీవితం కూడా అనుభవించినటువంటి మనిషి, అంతేకాకుండా ఇంటరాగేషన్ కూడా ఎదుర్కొన్నారు కాబట్టి ఎటువంటి క్వశ్చన్లు అడిగినా కూడా ఆమె సమాధానం చెప్పకుండా దాటవేసేటటువంటి ప్రయత్నం చేసింది. అంతేకాకుండా నిన్న మీడియాతో మాట్లాడుకోకుండా కొన్ని అంశాలను ప్రధానంగా ప్రస్తావించింది. అందులో ఐపీఎస్, ఐఏఎస్ల పేర్లను ప్రస్తావించినటువంటి నేపథ్యంలో వాళ్ళ మీద చేసినటువంటి ఆరోపణలను కూడా ఒకవైపు పోలీసులు అడిగేటటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. ఇకపోతే కొడుకు జయంత్ కృష్ణ ఎవరైతే ఉన్నాడో అతను బాధితులకు సంబంధించి బెదిరింపులకు పాల్పడ్డాడు. ఆ అంశాల మీద కూడా అడిగి తెలుసుకునేటటువంటి అవకాశం కనిపిస్తోంది. మరొక వైపు డాక్టర్ సదానందం కూడా ఎనస్థీషియా డాక్టర్ గా పనిచేయడము, ఈ డాక్టర్ సదానందానికి ఉన్నటువంటి డాక్టర్ నమ్రతకి ఉన్నటువంటి ఆ సంబంధాల మీద కూడా ఆరా తీసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. మరికొద్ది సేపట్లో చంచల్గూడ మహిళా జైలు నుంచి కూడా కళ్యాణిని అంతేకాకుండా సంతోష్ని కస్టడీకి తీసుకుంటారు. ఆ తర్వాత వీళ్ళని విచారించేటటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. నేత్ర.
రైట్ జ్యోతి, చూద్దాం.